Kollipara మండలం కొల్లిపర గ్రామంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చిత్రపటాలను బహుకరించిన కొల్లిపర మండల భారతీయ జనతా పార్టీ. గుంటూరు జిల్లా Bharatiya Janata Party social media co convener Arimanda Manideep Reddy మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం గ్రామాలకు ఎన్నో నిధులు ఇస్తున్నా ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలు మాత్రమే పెడుతున్నారని, దేశ ప్రధాని చిత్రపటాలను పెట్టకపోవటం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మండ్రు మురళీధర్, జిల్లా కార్యవర్గ సభ్యులు మునగాల కృష్ణమూర్తి, జిల్లా social media co convener Arimanda Manideep Reddy, మండల నాయకులు యశ్వంత్, అశ్విన్ కుమార్, రఘు, వెంకటరెడ్డి, రామకృష్ణ పాల్గొన్నారు.
పథకాలు, ఆలోచనల్ని ప్రజల ముందు తీసుకెళ్తానికి పరిపాలనా సంస్థలైన ఎంఆర్ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు, లేకపోతే ప్రభుత్వ గవర్నమెంట్ ఆసుపత్రి, పంచాయతీ ఆఫీసు, మరి హై స్కూలు ఇలాంటి సంస్థలకి మేము మోడీ గారి ఫోటోలు బహుకరించి బిగించాం. దగ్గరుండి మేమే బిగించాం.
ఈ కార్యక్రమానికి మునగా గుంటూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు మునగాల కృష్ణమూర్తి గారిని అధ్యక్ష వహించవలసిందిగా కోరుచు అధ్యక్షులు వారిని ఈరోజు మన గ్రామంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసుల్లో మోడీ గారి చిత్రపటాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ చిత్రపటాలు ఎందుకు ఆవిష్కరించాల్సి వచ్చిందో, మోడీ గారి యొక్క విధి విధానాలు ఏమిటో శ్రీ మునగాల కృష్ణమూర్తి గారు ఇప్పుడు వివరిస్తారు.
అందరికీ నమస్కారం. మన కొల్లిపర మండల బీజేపీ కమిటీ వారి నిర్ణయం మేరకు ప్రతి గవర్నమెంట్ ఆఫీసులోనూ ఆయన మో ప్రధానమంత్రి ప్రధానమంత్రి మోడీ గారి ఫోటోలు పెట్టాలి అనే నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఒక ఆరు చోట్ల పెట్టాము. మరి మోడీ గారు పరిపాలన పన్నెండు సంవత్సరాలు, అంతకుముందున్న పరిపాలన కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళ పరిపాలన తేడాలు చెప్తాము. దేశం మోడీ గారి పాలనలోనే ఎంతో అభివృద్ధి చెంది వాళ్ళ ప్రపంచంలో నాలుగవ స్థానంలో ఉన్నాము. ఆర్థికంగా, సైనికంగా, మరి నైతిక విలువల పరంగా ఇది ప్రపంచంలో ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిన వ్యక్తి మోడీ గారు. ఆ మహానుభావుడు తీసుకొచ్చిన కొన్ని పథకాల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. పనికి ఆహారం, ఎందుకంటే ఇది ఎండాకాలంలో పనులు ఉండవు. మరి అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారికి కూడు గూడు నీడ అలాంటి సౌకర్యాలు కల్పించడానికి పనికి ఆహారం కూడా నువ్వు సామాన్యులకి ఆర్థిక సాయం రావడానికి, ఆర్థిక కష్టాలను గట్టెక్కించడానికి పనికి ఆహార పథకం పెట్టారు. అలాగే మనకి జన్ధన్ యోజన, ఈ ఎలక్ట్రానిక్ సిస్టమ్ అభివృద్ధి చెందినాక, ఇంటర్నెట్ ఎలక్ట్రానిక్ సిస్టమ్ అభివృద్ధి చెందినాక మనకు కనుక ఏదో ఎన్నో పథకాలకి అప్లై చేసుకుంటాము, ఎన్నో ప్రభుత్వ సహాయం. ఆ ప్రభుత్వ సహాయం రైతుల లోన్లు కానీ, లేకపోతే పారిశ్రామికవేత్త ప్రభుత్వ సహాయాలు కానీ అవన్నీ జన్ధన్ యోజన కింద మీ డబ్బులు మీకు డైరెక్ట్గా ఎలాంటి ఎలాంటి వ్యక్తుల ప్రమేయం లేకుండా మీ ఖాతాలో పడిపోవటాన్ని జన్ధన్ యోజన అంటారు. మరి ఇదివరకు మన డబ్బులు మనకు రావటానికి ప్రభుత్వ అధికారులు ఎంత దుర్మార్గంగా వ్యవహరించేవాళ్ళు, కష్టపెట్టేవాళ్ళు మీరు అందరూ అనుభవపూర్వకులే. స్వచ్ఛ భారత్ ఈ కార్యక్రమం సెంట్రల్ గవర్నమెంట్ పూర్తిది. ఈ కార్యక్రమం కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి గ్రామానికి కొన్ని వేల కోట్లు, ఈ గ్రామాలన్నిటికీ కలిపి ఐదు లక్షల గ్రామాలకి కొన్ని వేల కోట్లు ప్రభుత్వం సాయం చేస్తుంది. దీనికి కానీ ఈ స్వచ్ఛ భారత్ మనం ఎదుర్కొన్నాము పదిహేను సంవత్సరాల కిందట. రోడ్లన్నీ అశుభ్రంగా ఉండేవి, మరి బౌరి భూమి కూడా రోడ్ల మీదే రేతి పూట అశుభ్రం చేసేవాళ్ళు. ఇలాంటివి నిర్మూలించడానికి ప్రతి మరుగుదొడ్డి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తున్నారు. నువ్వు మరుగుదొడ్డి కొట్టుంటా అంటే పన్నెండు వేలు ఇస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ ఈ రోజు కూడా మనం సరైన సొంత ఇల్లు లేవు సగం కొంతమందికి, ఒక ముప్పై శాతం మందికి వాళ్ళు ఇల్లు కట్టుకుంటానికి వాళ్ళు బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఆర్థికంగా భరాయించలేని వారి కోసం ఈ
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం.
మంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఉచితంగా ఇస్తుంది. దీనికి ఎలాంటి మళ్ళీ రీపేమెంట్ అక్కర్లేదు. అలాగే రైతులకి ప్రతి రైతుకి అర్హత ఉన్న అది పదిహేను సెంటు పొలం ఉన్న ఆయన కూడా ఆరు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాము. ప్రతి వృత్తిదారునికి సరిపడా పథకాల అమలు, వాటికి వెంటనే నిధులు కూడా మంజూరు చేస్తున్నాము. నిధులు మంజూరు చేయకపోతే వాళ్ళు ఏదో నోటి మాటలాగా ఉంటాయి. ఈ విధంగా మనం నిధులు మంజూరు చేయటువంటి దేశ సౌభాగ్యానికి, దేశం ఆర్థికంగా పరుగులు పెట్టడానికి, సామాన్య పౌరుడు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి దోహదపడుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం వరకు ప్రతి పేదవాడికి ఒక్కో వ్యక్తికి ఐదు కిలోల వరకు ఉచితంగా బియ్యం ఇస్తున్నాము. అలాగే ముద్రా లోన్ ద్వారా పరిశ్రమలకు కానీ చిన్న చిన్న సంస్థలకు కానీ పది నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు మనం ఆర్థిక సహాయం చేస్తున్నాము. ఈ లోన్ ఇంతవరకు భారత ప్రభుత్వం ఇరవై లక్షల కోట్లు పరిశ్రమలకు కానీ లోన్లకు కానీ లోన్లు ఇచ్చారు. దీనివల్ల మన దేశం ఎంతో ఆర్థికంగా అభివృద్ధి చెందింది. ఆయుష్మాన్ భారత్ ప్రతి రోజుకి ఐదు ప్రతి ప్రతి ఆరోగ్యం సరిగా లేని దీర్ఘ వ్యాధుల వాళ్ళకి, క్యాన్సర్ కానీ లేకపోతే ఊపిరితిత్తుల వ్యాధులు కానీ అలాంటి భయంకర వ్యాధులు వచ్చిన వాళ్ళకి ప్రభుత్వం ఐదు లక్షల వరకు ఆర్థిక శక్తి ఆర్థిక సాయం చేస్తుంది. ఇది మీరు ఏం అక్కర్లేదు, సమీపంలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ పేరు నమోదు చేయించుకుంటే మీకు పోస్టులో కార్డు వస్తుంది. అది ఉంటే చాలు, మీకు ఐదు లక్షల వరకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక మీ ఆరోగ్యానికి సాయం చేస్తుంది అనమాట, ఎలాంటి రోగాలకైనా. సో ఈ ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా స్వస్థ నారీ సశక్తి పరివార అభియాన్, ఆడవారికి పౌష్టిక ఆహారం అందటానికి, ఈ దేశం యొక్క సౌభాగ్యం మన ఆరోగ్యం వల్లే పొందుతాము. ఈ దేశ అభివృద్ధి కానీ ఈ దేశ సౌభాగ్యం కానీ మన యొక్క ఆరోగ్యం ఉంటేనే, ప్రజల యొక్క ఆరోగ్యవంతులు ఉంటేనే దేశం అనేది అభివృద్ధి పదంలో నడుస్తుంది. భారతీయ జన ఔషధ పరియోజన అందుబాటులోకి వచ్చింది. ఈ నాణ్యమైన మందుల్ని అతి తక్కువ ధరకు అందించడానికి జనరిక్ షాపులు పెట్టించింది బా ఈ ఓన్లీ మోడీ గారి ప్రభుత్వమే. స్వచ్ఛమైన, నీతివంతమైన, పారదర్శకతతో కూడిన పాలననే పన్నెండు సంవత్సరాల మోడీ పాలన. ఇప్పుడు ఈ ప్రతి ఏ దేశం ఇప్పటికి మోడీ గారికి అత్యంత ఉన్నతమైన బిరుదులు నలభై దేశాలు ఇచ్చినాయి. మన దేశ కీర్తి కీర్తి ప్రతిష్టలు ఈ మోడీ గారు ఎంతో ఉన్నత స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి మా ఆయన కులము మతము సంబంధం లేకుండా దేశాన్ని ఆర్థికంగా ఎంతో పైకి తీసుకొచ్చారు. కాబట్టి ఆయన బతికున్నంత వరకు ఈ దేశానికి ప్రధానమంత్రిగా భగవంతుడు ఆయురారోగ్యాలతో ప్రధానమంత్రిగా ఆయన చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లా ఇట్లు మునగాల కృష్ణమూర్తి ప్రార్థిస్తున్నా.